న్యూస్. గతంలో ప్రభుత్వ అధికారులతో అంటకాగి గొలుసుకట్టు చెరువును దర్జాగా 50 ఎకరాల వరకు కబ్జా చేశారు. కబ్జాతో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు కనిపించకుండా పోయాయి. అంతేకాదు, కబ్జా చేసిన చెరువులో ఏకంగా చేపల చెరువులు, వరి సాగు చేస్తున్నారు. చెరువును పరిశీలించిన ఎమ్మెల్యే కబ్జాదారులపై కొరడా ఝుళిపించి చెరువును పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
నల్లగొండ జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో చెరువులను పరిశీలించారు MLA Mandula Samuel. కొద్ది రోజులుగా తన నియోజకవర్గంలోని చెరువులను, ముఖ్యంగా గొలుసుకట్టు చెరువుల్ని పరిశీలిస్తున్న ఆయన చెరువుల ద్వారా సాగు విస్తీర్ణం మరింత పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా శాలిగౌరారం మండలంలోని మాదారం కలాన్, పెర్కకొండారం మధ్య ఉన్న నీల చెరువును పరిశీలించారు ఎమ్మెల్యే. కొద్ది రోజుల క్రితం మండలంలోని ఓ అధికారిక కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరైన సందర్భంలో తమ గ్రామానికి చెందిన చెరువు కబ్జాకు గురైందని స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు. MLA Mandula Samuel స్వయంగా కబ్జాకు గురైన నీలసముద్రం చెరువును ఇరిగేషన్, రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. అధికారుల నిర్లక్ష్యంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. చెరువు విస్తీర్ణంపై ఆరా తీసిన ఎమ్మెల్యేకు నీలసముద్రం చెరువు 50 ఎకరాలకు పైగా భూమి కబ్జాకు గురైన మాట వాస్తవమేనని ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు స్పష్టం చేశారు. చెరువును కబ్జా చేసి ఎత్తుగా మట్టిపోసి పెద్ద పెద్ద మడులుగా చేసి చేపలు పెంచుతున్నారు కబ్జాదారులు. మిగిలిన ప్రాంతంలో వరి, ఇతర పంటలు, పండ్ల తోటలు సాగు చేస్తున్నారు.
గవర్నమెంట్ సర్వెంట్స్ ఉండి ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ తెలిసి కూడా వాళ్ళు చెరువును ఆక్రమించుకోవడం జరిగింది.
చెరువును దర్జాగా కబ్జా చేసిన వారు విద్యుత్ శాఖలో ఉన్నతాధికారులని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు స్థానికులు. గత ప్రభుత్వ హయాంలో ముఖ్య నేతల సహకారంతో చెరువు కబ్జా జరిగిందనే అనుమానాలు వ్యక్తం చేశారు గ్రామస్తులు. కబ్జాకు పాల్పడిన అధికారులు ఖమ్మం, హైదరాబాద్ ప్రాంతాల్లో ఉన్నత హోదాలో పనిచేస్తున్నట్లు స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. గతంలో చెరువు కబ్జాకు గురైందని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, తమ ఫిర్యాదులు బుట్టదాఖలయ్యాయని MLA Mandula Samuel దృష్టికి తీసుకువెళ్లారు గ్రామస్తులు. దీంతో అధికారుల తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. చెరువు విస్తీర్ణంపై సమగ్ర విచారణ చేసి కబ్జా చేసిన 50 ఎకరాలను అధికారులు స్వాధీనం చేసుకోవాలని ఆదేశించారు. అంతేకాదు, ఉన్నత హోదాలో ఉండి గత ప్రభుత్వ పెద్దలతో అంటకాగిన అధికారులు చెరువును కబ్జా చేసిన వ్యవహారంపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిలను తాను కోరనున్నట్లు తుంగతుర్తి MLA Mandula Samuel తెలిపారు.